ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, ఎంత కష్టం వచ్చినా సరే ఈ రెండు విషయాల దగ్గరకు జీవితంలో అస్సలు వెళ్ళకు, జాగ్రత్తగా ఉండు, ఇది నీకోసమే చెప్తున్నాను అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు మనకి ఏ విషయం చెప్పినా మన జీవితంలో ఈరోజో రేపో ఎల్లుండో మనకి ఎదురవ్వబోయే సంఘటనల గురించి ముందుగానే హెచ్చరిస్తూ ఉంటారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడు బాబాగారు మనకి ఎంత కష్టం వచ్చినా సరే ఏ విషయాల దగ్గరికి మనం వెళ్ళకూడదు అంటున్నారో ఒకసారి చూద్దాం. బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నుండే నువ్వు ఏ విషయాలు తెలుసుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అనేది. ముఖ్యంగా తల్లి, నీ జీవితంలో తల్లి అనేది ఒక నిజం. ఆ నిజాన్ని నువ్వు ఖచ్చితంగా గుర్తించవలసిందే. తల్లి నీకు జ్ఞానాన్ని ఇస్తుంది. తల్లి దగ్గర నుండి జ్ఞానాన్ని నేర్చుకుని నీ జీవితంలో ఎదుగుదలని నువ్వు చవిచూడు. ఇక రెండవది, సోదరుడు లేదా సోదరి నీకు ధర్మాన్ని నేర్పిస్తారు. వారి దగ్గర నుంచి ధర్మంగా ఎలా బ్రతకాలో నేర్చుకో. పిల్లలు క్షమాగుణాన్ని నేర్పిస్తారు. పిల్లలు ఎంత తప్పు చేసినా సరే, ఎంత పెద్ద తప్పు చేసినా సరే ఖచ్చితంగా వారిని మనం క్షమిస్తాం. కాబట్టి వారి దగ్గర నుండి ఆ క్షమాగుణాన్ని నేర్చుకొని ఎవ్వరు ఎలాంటి వారు, ఎదుటివారు ఏ తప్పు చేసినా సరే వారిని క్షమించే అలవాటు చేసుకో. ఇక స్నేహితుడు కరుణని చూపిస్తాడు. ఒకరితో మనం ఎలా కరుణ చూపించి మసులుకోవాలో స్నేహితుని దగ్గర నుండి నేర్చుకో. ఇలా ఒక్కొక్క బంధం నుండి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకొని వాటిని మనం ఎదుటివారి మీద చూపించినప్పుడు, తెలియని వ్యక్తుల మీద చూపించినప్పుడు ఖచ్చితంగా నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఈ జీవితంలో నేను ఒంటరిగా ఉంటున్నాను ఎందుకు బాబా అని చెప్పి అంటున్నావు కదా. ఈ లోకంలోకి వచ్చేటప్పుడు నువ్వు ఒంటరివాడివే, తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఒంటరివాడివే. ఒంటరితనంలోని రుచి నీకు తెలిసినప్పుడు ఒంటరిగా ఉన్నాను అని నువ్వు అస్సలు బాధపడవు. నీ ఒంటరే నీకు తోడు. అలా నువ్వు ఆలోచించిన రోజు, ఆ మాధుర్యాన్ని నువ్వు అనుభవించినప్పుడు చాలా సంతోషంగా ఉండగలుగుతావు.
నువ్వు ఏ విధంగా అయితే బాబా నాకు ఉన్నావు, నువ్వు నా సమస్యలన్నీ తీరుస్తావు, నా కోరికలన్నీ తీరుస్తావు అని చెప్పి నా దగ్గరకు వచ్చి నీ కోరికల్ని చెప్పుకుంటున్నావో, నన్ను నమ్మి నీ బాధలన్నీ, నీ మనసులో ఉన్న భారాలన్నీ నాకు ఎలా చెప్పుకుంటున్నావో అలా నిన్ను నువ్వు ఖచ్చితంగా నమ్ముకోవాలి. అలా నమ్మినప్పుడే, నమ్మకం ఉన్న చోటే విజయం అనేది నిలుస్తుంది. విజయం అనేది నీ దగ్గరకు వస్తుంది. అందం అనేది ఈ జీవితంలో అస్సలు పట్టించుకునే విషయమే కాదు నాయన. ఎందుకంటే రేపు నువ్వు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత ఇలా అందంగా ఉన్నారు లేదా ఇంకో నీ శరీరం గురించి కానీ ఏ విషయమూ ఎవ్వరూ మాట్లాడరు. నువ్వు చేసిన మంచి పనుల గురించి మాత్రమే వాళ్ళు మాట్లాడుతారు, చెప్పుకుంటారు. పలానా వ్యక్తి చాలా మంచివారు, చాలా మంచి పనులు చేశారు, లేదా మంచి గుణం ఉంది, అందరినీ ఇలా పలకరిస్తారు, ఈ విషయాలు మాత్రమే మాట్లాడుకుంటారు. నీ శరీరం గురించి అస్సలు మాట్లాడుకోరు. ఎట్టి పరిస్థితుల్లో కర్మ గురించి మాత్రం నువ్వు అస్సలు మర్చిపోకు. కర్మల దగ్గరికి అస్సలు వెళ్ళకు. నువ్వు మంచి కర్మలు చేస్తే మంచే నీకు ఎదురవుతుంది, మంచి పనులే జరుగుతాయి. చెడు కర్మలు చేస్తే నువ్వు ఎక్కడున్నా, ఎంత దూరం వెళ్ళినా అది నిన్ను వెంటాడి వేటాడి తీరుతుంది. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం చేసే కర్మల నుండి ఎవ్వరూ ఏమి చేసినా కూడా తప్పించుకోలేము అన్న విషయం నీకు గుర్తున్న రోజు నువ్వు అన్నీ మంచి పనులే చేస్తావు. పొరపాటున కూడా చెడు కర్మల దగ్గరికి అస్సలు వెళ్ళకు, చెడు కర్మలు అస్సలు చేయకు. అంతేకాదు, దుఃఖం వచ్చినప్పుడు బాధపడడం సహజమే, కానీ ఆ బాధ నుండి ఎలా బయటపడాలి అనేది ఇందాక నేను చెప్పినట్టుగా నన్ను నువ్వు నమ్మినట్టుగా నిన్ను నువ్వు నమ్ముకొని ఆ బాధ నుండి బయటపడే మార్గాల్ని అన్వేషించావు అంటే చక్కగా అందులో నుండి ఎంత పెద్ద సముద్రానైనా నువ్వు ఈది తీరుతావు, అందులో నుండి బయటపడతావు. అందులో ఎలాంటి సందేహం లేదు. నాకు నీ మీద నమ్మకం ఉంది. నువ్వు అన్నిట్లో రాణించగలుగుతావు, అన్నీ సాధించగలుగుతావు. భయపడడం ఎందుకు? ముందు నీలో ఉన్న భయాన్ని నువ్వు వదిలేసిన రోజు అన్నీ సరిదిద్దుకుంటాయి, అన్నీ చక్కదిద్దుకుంటాయి. ఎందుకంటే ముఖ్యంగా నువ్వు చేసిన పొరపాట్లు ఇవే. నిన్ను నువ్వు నమ్ముకోకపోవడం, చెడు కర్మలు చేయడం, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలుసుకోలేకపోవడం. నువ్వు ఆ విషయాలన్నిటినీ తెలుసుకున్న రోజు నిన్ను మించిన వారెవ్వరూ ఉండరు. ఈ బాబా నిన్ను తండ్రి స్థానంలో ఉండి నీ చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తున్నాను. ఇంకా ఎందుకు భయపడుతున్నావు? ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు? నువ్వు సాధించాలి అనుకున్నది ఖచ్చితంగా సాధించాలి, సాధించి తీరాలి. దానికి వేరే మార్గం అంటూ ఏదీ కూడా లేదు. పని చెయ్యాలి అనుకున్నప్పుడు దానిని వెంటనే చేసి తీరాలి, బద్దకించకూడదు. బద్దకించావు, తర్వాత చేద్దాంలే అనుకుంటే దానిని నువ్వు అస్సలు చెయ్యలేవు.
ఈరోజు చేయాల్సిన పనిని ఇప్పుడే చేయి, రేపు చేయాల్సిన పనిని ఈరోజే ఎలా చేయాలి అనేది ప్లాన్ చేసి పెట్టుకో. అంతేకాని తర్వాత చేద్దాంలే, ఇంకా సమయం ఉంది కదా అని చెప్పి సమయాన్ని వృధా చేయకు. నీకు ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాను, నువ్వు ఒక్కసారి వృధా చేసింది తిరిగి రానిదంటూ ఏదైనా ఉంది అంటే అది సమయమే. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఈరోజు నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, రేపు చాలా ఎక్కువ డబ్బు ఉండొచ్చు. కానీ సమయం మాత్రం నువ్వు ఎంత ఖర్చు పెట్టినా నీ దగ్గరకు తిరిగి రాదు. నేను చెప్పే విషయం నీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. కాబట్టి ఇక నుండైనా సమయాన్ని వృధా చేయకుండా నిన్ను నువ్వు నమ్ముకొని ఎవరితో ఎలా ప్రవర్తించాలో మనస్సులో నువ్వు జ్ఞానంని సంపాదించాలనుకున్నప్పుడు తల్లిని గుర్తు చేసుకో, కరుణని చూపించాలి అనుకున్నప్పుడు స్నేహితుడిని గుర్తు చేసుకో, క్షమించాలి అనుకున్నప్పుడు పిల్లల్ని గుర్తు చేసుకో, ధర్మంగా ఉండాల్సినప్పుడు సోదరుణ్ణి లేదా సోదరిని గుర్తు చేసుకో. అప్పుడు అన్నిటినీ నువ్వు చాలా చక్కగా చేయగలుగుతావు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.